ఆ రోడ్డు విస్తీర్ణ జరగాలి, జరగాలి. రోడ్డు విస్తీర్ణ జరగాలి, జరగాలి. రోడ్డు విస్తీర్ణ జరగాలి. తీయకపోతే తీయకపోతే. అందరికీ నమస్కారం. నా పేరు చప్పాలి శంకర్రావు, హుకుంపేట మండల పీసా అధ్యక్షుడిని. ఈరోజు నేను మాట్లాడుకున్న విషయం ఏంటంటే, రోడ్డు విస్తీర్ణం అనేటువంటిది హుకుంపేట మండలంలో కానీ ఏజెన్సీ పదకొండు మండలాలు అన్నీ జరగవలసింది. అలాగే ఈ హుకుంపేట మండలంలో ప్రతి రోజు చూస్తూనే ఉన్నాం, రోడ్డు ఇరువైపుల వాహనాలు రద్దీ పెరిగిపోవడం వల్ల చాలా ఇబ్బందులకి ఎదురవుతున్నారు ప్రజలు. దాన్ని చూసి పోలీస్ అధికారులు కూడా పక్కనే వాహనాలు ఉంటే వాళ్ళపై ఏంటంటే వాహనాలపై కేసులు పెట్టి వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకుంటున్నారు. ఇలా జరగకుండా ఉండాలంటే హైకోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో రోడ్డు విరువైపులా విరువైపులా ఇటు యాభై అటు యాభై అడుగులు తీయవలసి ఉండగా హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులు వెంటనే కలెక్టర్ గారు దాన్ని స్పందించి ఏదైతే అభివృద్ధి జరుగుతుందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చే పదాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దీనికి వెంటనే కలెక్టర్ స్పందించి అధికారులు స్పందించి రోడ్డు విరువైపులా ఇటు యాభై అటు వైపు అడుగులు తీయాలని కోరుకుంటున్నాము. అలాగే ఇలాంటి ట్రాఫిక్ అంతరాయం జరగడం వల్ల అనేక మంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఎదుర్కోవడం జరుగుతుంది.
కాదు సారు, దీనికి మరి కొంతమంది రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారు అనేది కూడా ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఈ రాజకీయమైనటువంటిది అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు. రాజకీయంగా చూసుకుంటే గిరిజన ప్రజలు చాలా ఇబ్బందికి ఎదురవుతున్నారు. ఇలా జరగకుండా ఉంటే కలెక్టర్ గారు వెంటనే దీనిపై చర్యలు తీసుకొని రోడ్డు విస్తీర్ణం అనేటువంటి తప్పనిసరిగా జరగాలి. ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది. గిరిజన ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి మేము ఇంత ముందుకు వచ్చి మా పీసాల వాళ్ళనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. ఇలా లేని ఏడల మా పీసా వాళ్ళని ముక్కుముడిగా కలిసి ఈ రోడ్డు విస్తీర్ణాన్ని గురించి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం, పై అధికారులు దృష్టికి తీసుకెళ్లి రోడ్డు విస్తీర్ణం అనేటువంటి ఎట్టి పరిస్థితుల్లో జరగాలని కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు శెట్టి జయరామ్ కుమార్, హుకుంపేట మండల పెసా జాయింట్ సెక్రటరీ. నేను చెప్పవలసినటువంటి విషయం ఏమనగా, అల్లూరి జిల్లాకు చెందినటువంటి హుకుంపేట మండలం చెందినటువంటి కొంతిలి గ్రామం, ముచ్చంపుట్టు గ్రామం చెందినటువంటి ఒక గిరిజన బిడ్డను నేను. నాకు నా యొక్క ఎడ్యుకేషన్ ఈ యొక్క ప్రాంతంలోనే ఇక్కడే జరిగినది. అప్పటికి ఇప్పటికీ మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో రోడ్లు అనేటువంటి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. అయితే హర్షించదగ్గటువంటి విషయం ఏదైతే ఉన్నదో, హైకోర్టు ఏదైతే మా యొక్క గిరిజన మండలాల నిమిత్తము టూరిస్ట్ని అభివృద్ధి చేసేటువంటి నేపథ్యంలో రోడ్డుకి ఇరువైపులా ఇటు యాభై అటు యాభై అడుగులు అనేటువంటిది విస్తీర్ణం చేసి టూరిస్ట్ టూరిస్టులకు అనుగుణంగా ఉండేటట్టుగా మా యొక్క అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకి అనుకూలంగా పనిచేసేటువంటి ఆదేశాలు గవర్నమెంట్ ద్వారా ఆయా సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగినది. అయినప్పటికీ మరి ఇది చాలా చింతించాల్సినటువంటి విషయము. ఇక్కడ ఉన్నటువంటి మరి పేర్లు ప్రస్తావించాలనుకోవటము లేదు, కానీ ఆయా శాఖలు చెందిన వాళ్ళు ప్రలోభాలకి గురి కావడం కావచ్చు, రోడ్లు వలన అటు ఇటు పో వారి యొక్క ఇల్లులు కావచ్చు, షాపులు కావచ్చు, ఇతర ఇతర వారి యొక్క దుకాణాలు కావచ్చు, పోయే వాళ్ళు వారు సహకరించకపోవడం ఇది చాలా దురదృష్టకరం. మరి వారు అనేకమైనటువంటి లాజిక్స్ మాట్లాడుతూ ఉన్నారు. ఈ సమయంలో నేను కూడా ఒక లాజిక్ మాట్లాడతాను. నేను ఏజెన్సీలో పుట్టాను, గిరిజన బిడ్డను. అయితే మాకు ఇక్కడ పొలాలు ఉన్నాయి. పొలాల మధ్యలో నుండే హైవే అన్నది ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీన్ హైవే అన్నది వెళ్ళింది. సంవత్సరానికి రెండు పంటలు వచ్చేటువంటి ఆ యొక్క పొలాలు మేము అలాగే ఇచ్చేసాం. ఆ పొలం తప్ప మా యొక్క గిరిజనులకి వేరే ఎటువంటి ఆదాయం అనేటువంటిది లేదు. మేము ఇక్కడ ఉండేటువంటి మా యొక్క ఆదివాసుల కొరకు, మా యొక్క టూరిజం డెవలప్ అవ్వాలని, మా యొక్క ఏజెన్సీ మండలాల కోసం, మా యొక్క గ్రామ విస్తీర్ణం కోసం, అభివృద్ధి కోసం మేము ఇక్కడ ఉన్నటువంటి నివసించే డ్రైవ్ మా యొక్క పంట పొలాల్ని మేము కోల్పోయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మరి అనేకటువంటి ప్రలోభాలు పెట్టి సహకరించకపోవడం అనేది చాలా దురదృష్టకరం. తీవ్రంగా దీనిని ఖండిస్తా ఉన్నాను. అయితే ఇదే విషయాన్ని మరి ఒకసారి మరి మా జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాము. తక్షణమే దీని మీద స్పందించి ఈ అభివృద్ధిని అడ్డుకుంటున్న ప్రతి ఒక్కరిపై తగు చర్యలు తీసుకొని వారికి ఆయన మరి చేయవలసినటువంటి సాఫల్యమైనటువంటి సానుకూలమైనటువంటి ఒక స్వాగతించే ఒక చర్చ జరిపి మా అభివృద్ధి కార్యానికి అందరూ తోడ్పడేటట్టు సానుకూలమైన చర్చలు జరిగించి మా అభివృద్ధికి ఆటంక పడకుండా ఇది మరి ఏదైతే జిల్లా కలెక్టర్ గారు వివరించి ఉన్నారు, మరి ఇది గొప్ప సూచనీయకరమైన శుభపరిణామమైనటువంటి విషయము. మా యొక్క అల్లూరి జిల్లాకి సుమారుగా ఏడు వందల కోట్లు శాంక్షన్ చేశారనే ఈ యొక్క రోడ్ల కోసం చెప్పడం జరిగింది. అది మంచి తరుణం, మంచి పరిణామం. ఈ సమయంలోనే మన యొక్క రోడ్లు విస్తీర్ణం అనేది చేసుకోవాలి. మళ్ళా మరలా అటువంటి ఫండ్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుండి మా యొక్క జిల్లాకు మరలా రిలీజ్ చేస్తారనేటువంటి నమ్మకం అయితే లేదు. కానీ వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకొని వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి దయచేసి మరి వేరే రకంగా ఇక్కడ ఉన్నటువంటి మరి పేరు ప్రస్తావించుకోవటం అంత మంచి పరిణామం కాదు. కానీ దయచేసి దీనికి అందరికీ సహకరించండి, రోడ్డుకి విస్తరణకు సహకరించండి. ఇక్కడ ఉన్న ట్రైబ్స్ మేము మా పొలాలను, మా గరులను, మా యొక్క ఇళ్లను హైవే కోసం మేము వదులుకున్నాము. మీరు కూడా మీ యొక్క విస్తీర్ణానికి మీరు కూడా మంచి సానుకూలంగా స్పందించి మీరు కూడా సహకరించినట్లయితే మంచి అభివృద్ధి జరుగుతుంది. మీకు అయితే మీకు తక్షణమే న్యాయము గవర్నమెంట్ చేస్తుందని నమ్ముతూ మరి దీనికి దయచేసి మీరందరూ సహకరించండి. దీనికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, పీసా కమిటీ తరఫున దీనిని మాత్రం మీరు దయచేసి వ్యతిరేకించేటువంటి పరిణామాలు ఇక మీదట జరిగినట్లయితే పీసా కమిటీ దీనిని నినాద రూపంలో అన్ని మండలాలు ఉధృతం దాల్చుకొని మీ మీద మరి అనేక చర్యలు తీసుకోవడానికి మేము ఎటువంటి ఆ ఆలోచన చేయడానికి కూడా మేము వెనుకాడము. ఇదే మేము ఇచ్చేటువంటి మీకు తీర్పు. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ మలుచుకోవాలంటున్నాను. నమస్కారం.
నమస్తే అండి, నా పేరు జన్ని వెంకటరమణ, హుకుంపేట మండల ప్రధాన పీసా ప్రధాన కార్యదర్శిని. అయితే ఇది వరల N H five five one six route వచ్చింది హుకుంపేటలో. అయితే హుకుంపేట ప్రధాన మండ ప్రధాన మండల కూడలిలో ఇప్పుడు రాకపోకలు, వెహికల్స్ రాకపోకలు చాలా అంతరాయం కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే రోడ్డు వెడల్పు జరిగినట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది రోడ్డు వెడల్పు చేస్తామని అంటున్నారు, చెయ్యట్లేదు. ఇది కూడా కలెక్టర్ కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళాలి. ఎందుకంటే చాలా మంది ఈ రోడ్డు వెడల్పు గురించి రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారని వింటున్నాము. అది కాకుండా ఏజెన్సీ బాగుపడాలంటే ఈ రూటు వెడల్పులు కూడా నీట్గా అన్ని రకాలుగా చేసి ఉన్నట్టయితే మనకు రాబోయే రోజుల్లో పిల్లలకు అంటే ఫ్యూచర్లో బాగుంటుందని మేము అనుకుంటున్నాం. దీనికి రోడ్డు వెడల్పుకి ఎవరైనా అడ్డుపడే పడినట్లయితే మా పీసా కమిటీ వాళ్ళు కూడా దీనికి మేము ఖండిస్తూ ఈ బలోపేతం చేస్తాము. ఖచ్చితంగా అన్ని మండలాల్లో ఉన్న పీసా కమిటీ వాళ్ళందరూ కూడా మేము దీనికి వ్యతిరేకిస్తూ మేము ఖచ్చితంగా ఇరువైపులు ఇరువైపులు రూటు అటు యాభై అడుగులు ఇటు యాభై అడుగులు తీయాలని మేము ఖచ్చితంగా పీసా కమిటీ వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాం. అలాగే చేయాలి. లేదంటే మా యొక్క ఈ పీసా కమిటీ తరఫున మేము వ్యతిరేకిస్తూ గట్టిగా ర్యాలీ చేయడం జరుగుతుంది. Thank you.